నమస్తే అండి. ఈరోజు పొట్ట, డైజెస్టివ్ సిస్టమ్ని మనము ఇబ్బంది పెడితే వచ్చే సమస్యలు, జీవితం ఎలా ఉంటుందో, ఆర్థిక పరిస్థితి ఎలా మారుతుందో ఆ విషయాన్ని కాసేపు ముచ్చటించుకుందాం. ఈ విషయాలన్నీ నా రీసెర్చ్లో ఒక భాగం. నేను డాక్టర్ మురళీధర్ గారి దగ్గర నుంచి, అలాగే ప్రొఫెసర్ల దగ్గర నుంచి, గురువుల దగ్గర నుంచి తెలుసుకున్న విషయాలు, అలాగే అనుభవపూర్వకంగా తెలుసుకున్న విషయాలు నేను మీకు హార్ట్ఫుల్గా అందజేస్తున్నాను. ప్రతి మనిషికి ప్రతి విషయం పట్ల అవగాహన ఉండాలి, లేకపోతే జీవితం చాలా దుర్భరంగా ఉంటుంది. అంటే అగమ్య, ఏమీ తోచనట్లు ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి అవగాహన అనేది ఆరోగ్యం పట్ల కానీ, ఆర్థిక విధానాల పట్ల కానీ, ఆధ్యాత్మికంగా కానీ ప్రతి విషయం గురించి సత్యాన్ని మాత్రమే తెలుసుకోవడానికి మనిషి ప్రయత్నించి జ్ఞానం వైపు ప్రయాణం చేయాలి. అంటే ఏది ఫ్యాక్ట్ అనేది ఆ విషయాన్ని మాత్రమే తెలుసుకోవాలి. అనవసరమైన మాయల్లో చిక్కుకున్నామనుకోండి, ఏదో సామెత అంటారు కదా, ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అని, అట్లా అవుతుంది పరిస్థితి. మనిషి, మీరు కానీ నేను కానీ పిల్లలు, భూమి మీద మనిషిగా పుట్టిన ఎవరైనా వారి పొట్టను ఇబ్బంది పెట్టకూడదు. పొట్ట అంటే జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్. ఆహారం మంచి పోషక విలువలు, మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఉన్నది తీసుకుంటామో ఆరోగ్యంగా, ఆర్థికంగా, గౌరవంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ఆనందంగా జీవితం గడుపుతాం. ఎక్కడ ఉన్నా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేస్తే ఎంత శక్తిగా ఉంటారో, ఎంత జ్ఞానంతో ఉంటారో ఇంచుమించు అంత శక్తి జ్ఞానము వస్తుంది. కరెక్ట్గా ఈ విధానాన్ని ఉపయోగించుకుంటే మనం ఈ చిన్న విషయం ఇప్పుడు చర్చించాలి. ఎందుకంటే రోజుకి 24 గంటలు ఉంటాయి. ఈ 24 గంటలు 12 ఆర్గాన్స్ 2-2 గంటలు శరీరంలో వాటి పనులు నిర్వర్తిస్తూ బయటికి పంపించాల్సినవి యూరిన్ ద్వారా, చెమట ద్వారా పంపించేస్తూ ఉంటాయి. Stomach time 7 AM to 9 AM. ఈ టైంలో చాలా చాలా మంచి ఫుడ్ తీసుకోవాలి. UNIVERSAL LIFESTYLE DRUGLESS TREATMENT CENTREకి వచ్చిన వారికి ఈ విషయం ప్రతి ఒక్కరికి, ఈ టైంలో మీరు ప్రోటీన్ షేక్ తాగండి అని డాక్టర్ గారు కానీ నేను కానీ పదే పదే చెప్తూ ఉంటాం.
ఎలా చేసుకోవాలో కూడా చెప్పాం. 80% ప్రతిరోజు ఫ్రెష్గా తయారు చేసుకుని వాళ్ళు ప్రోటీన్ షేక్ తీసుకుంటారు. వాళ్ళ జీవితంలో చాలా మార్పులు జరిగినాయి. ప్రశాంతంగా ఉండటం, ఆనందంగా ఉండటం, ఆరోగ్యంగా అవ్వడం, ఆర్థికంగా బలంగా అవ్వడం. అలాగే పంచభూత తత్వం క్లాసులకు అటెండ్ అయిన వారికి కూడా ఈ విషయం, అంటే డాక్టర్ గారు మనకి చెప్పిన విషయం, నేను పదే పదే మీతో చెప్పిన విషయం, ప్రతిరోజు చెప్పేవాళ్ళం ఆల్మోస్ట్. ఈ వీడియో ద్వారా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. Stomach time 7 AM to 8 AM మధ్యలో ఫుడ్ తీసుకోవడం వల్ల మీ శరీరంలో ఉన్న ప్రతి కణము, ఆర్గాన్స్, బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్, నర్వస్ సిస్టమ్ బలంగా అవుతాయి. మీరు ఎంత పర్ఫెక్ట్గా పాటిస్తారో అంత మంచి రిజల్ట్స్ చూస్తారు. ఆరోగ్యంగా మెరుగుపడుతూ మనసులో ఉన్న అలజడి, ఎమోషన్స్ బ్యాలెన్స్ అవుతాయి. అలజడి పోయి ఎమోషన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఎక్కువ ఉపవాసాలు ఉండటం, ఇప్పుడు అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ అంటారు. మిల్క్ అరటిపండు కలవకూడదు, నాన్ వెజ్ మిల్క్ ప్రోడక్ట్స్ కలిపి తినకూడదు ఒకే టైంలో, ఇట్లాంటివి అన్నమాట. దోశ తిన్న తర్వాత వెంటనే దోశ ఇడ్లీ తిన్న తర్వాత అరటిపండు తినకూడదు. అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్స్ తినడం, నమిలి ఫుడ్ తినకపోవడం, సరైన జీవన విధానం లేకపోవడం, ఓవర్గా డైట్స్ ఫాలో అవ్వడం, ఏ టైంలో పడితే ఆ టైంలో ఫుడ్ తినడం, ఇవి దరిద్రాలంటే. అసలు పొట్టను ఎవరైతే ఇబ్బంది పెడతారో, అంటే ఉపవాసాలుంటూ ఏది పడితే అది చెత్త తినేయడం ఇలాంటివి చేస్తారో వాళ్ళు ఆర్థికంగా ఎలా నష్టపోతారో ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ళు బంగారం ఏర్పరచుకోలేరు. ఏర్పరచుకున్నా ఉన్న బంగారం అమ్ముతారు లేదా లోన్స్ తీసుకుంటారు, గోల్డ్ లోన్స్. బాధపడే సమస్యలు ఆరోగ్యం లేదా ఆర్థిక కుటుంబ సమస్యలు మీ జీవితంలోకి ఎంటర్ అవుతాయి స్టమక్ని బాధ పెట్టడం వల్ల. ఆస్తులు, స్థలం, ఇల్లు కోల్పోతారు. సేవింగ్స్ చేయలేరు. డైజెస్టివ్ సిస్టము పొట్ట ఎప్పుడు ఇబ్బందికి గురైందో సేవింగ్స్ చేయలేరు. ఒకవేళ బలవంతంగా చేసినా అది ఆ సేవింగ్ని తీసివేయాల్సి వస్తుంది ఏదో ఒక అవసరం బట్టి. ఈ విషయం కొత్తది కాదు, మన పూర్వీకులు పాటించిన విషయాలే. మనం నాగరికత అని, మీ చింతకాయ పచ్చడి మేము తినమని, మొండితనము, మూర్ఖత్వము, ఓవర్ యాక్షన్తో ఏదో సాధిస్తామని ఆరోగ్యం కోల్పోతూ జీవితం అంటే విలువ ఇవ్వకుండా ఉన్నాం. మనిషి జన్మ తీసుకోవడం అంటే కామెడీ విషయం కాదు. ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి, కానీ ఉండకుండా బద్ధకం, నిర్లక్ష్యంతో ఉండటం చేతకాక బ్రతికి ఉండటం చేత అంటే చేతకాక ఎలా బ్రతకాలో చేతకాక కాదు, బద్ధకం, నిర్లక్ష్యం మనకి.
బ్రతికి ఉండటం ఎలా ఆనందంగా బ్రతికి ఉండటం చేతకాక ఈ జన్మ ఎందుకు ఇచ్చావు, బ్రతికి ఉండే కన్నా చావడం బెటరు ఇలా తిట్టుకుంటున్నాం. మనిషి జన్మ ఎవరికి వారు కోరుకుంటూనే తీసుకున్నాం. నేను కోరుకుంటేనే నా జన్మ తీసుకున్నాను, మీరు కోరుకుంటేనే మీరు జన్మను తీసుకున్నారు. ఎవరో పనిగట్టుకుని మిమ్మల్ని భూమి మీద దింపలేదు. భగవంతుడిచ్చారని మీరు అనుకుంటున్నారు, కాదు, మీరు కోరుకుంటే భగవంతుడిచ్చారు. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోగలిగితే చాలా మంచి విషయం అన్నమాట. ఇది చాలా అర్థం ఉంటుంది ప్రతి విషయంలోనూ. నువ్వు తీసుకుని అంటే మనం తీసుకుని మనల్ని మనమే తిట్టుకుంటాం, ఎందుకు తీసుకున్నాం, బతికుండే కంటే చచ్చిపోవడం బెటర్ కదా అని. ఒక్కసారి గమనించండి, ఎవరిని ఎవరు తిడుతున్నారు? నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు. నిన్ను నువ్వే గౌరవించినప్పుడు ఎదటాళ్ళు ఎట్లా గౌరవిస్తారు? ఎలా సమస్యలు రాకుండా ఉంటాయి? ఎలా కష్టాలు రాకుండా ఉంటాయి? ఎప్పుడైనా ఆనందంగా ఉన్నారా? చిరునవ్వు హార్ట్ఫుల్గా నవ్వి ఎన్ని రోజులైంది? సరిగ్గా కమ్మగా తిని పొట్టకి కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులైంది? ఒక్కసారి మీ మనసుని ఈ ప్రశ్న వేసుకోండి. సమస్యలు సమస్యలు, కష్టాలు కష్టాలు, బాధలు బాధలు అని ఎప్పుడూ ఎవరికో వారికి చెబుతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. రోగాలు ఎందుకు రావు చెప్పండి? వస్తాయి. మనం బుద్ధిని మార్చుకుని సరైన విధానంలో బ్రతుకుతాం అని ఎప్పుడైనా అనుకున్నామా? అనుకోలేదు. మంచి చెప్పిన వారిని తిడతాం, అవమానిస్తాం. వాళ్ళు ఏమీ అనరు మనని. ఎందుకు అంటే మనం అన్న మాటలు వారు రిసీవ్ చేసుకోరు. ఎందుకంటే వాళ్ళు జ్ఞానంతో ఉన్నారు కనుక. ఆ మాటలు తిరిగి ఎవరికి కొడతాయి? ఎవరైతే అన్నారో, ఎవరైతే తిడతారో, ఎవరైతే అవమానిస్తారో వాళ్ళకే తగులుతాయి ఎఫెక్ట్. తగిలి అక్కడి నుంచి చూడండి వాళ్ళ జీవితం ఇంకా దుర్భరంగా అవుతుంది. కష్టాలు, కన్నీళ్ళు, రోగము, బాధలు ఇంకా ఎక్కువైపోతాయి. ఇంత అర్థం కాని, అర్థం చేసుకోలేని, గమనించుకోలేని సత్యము ఉంది ఒక్క స్టమక్ విషయంలో. మనసుకి కూడా అంటే చాలామంది ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, నాకు నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తున్నాయి, నెగిటివ్ ఆలోచనలు వచ్చేస్తున్నాయి అని. ఈ నెగిటివ్ ఆలోచనలు రావడానికి కూడా మెయిన్ కారణం సరైన ఫుడ్డు 7 AM to 9 AM టైంలో తీసుకోకపోవడం. The best timing అంటే 7 AM to 8 AM. ముందు మిమ్మల్ని మీరు తిట్టుకోవడం ఆపండి, ఎదటాలను కూడా తిట్టడం ఆపండి. చాలా శక్తిని కోల్పోతున్నారు.
శక్తిని కోల్పోయినప్పుడు మీ జీవితంలోకి మంచి ఎలా జరుగుతుంది? ఈ విషయాన్ని మీరు కూడా ప్రశాంతంగా గమనించండి. అబ్జర్వ్ గమనించి కొన్ని మార్చుకోవడానికి ప్రయత్నించండి. Any health problem, universal lifestyle drugless treatment centre. Any psychological ప్రాబ్లంకైనా ఇక్కడ కౌన్సిలింగ్ వస్తాయి. ఈ మధ్యకాలంలో పిల్లల్ని చూస్తున్నాం, విపరీతంగా సాసులు వేసుకుని తినడం. శనివారం ఆదివారం వచ్చిందంటే ఈజీగా 15 కేసులు ఉంటున్నాయి. క్లాస్లో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు, చదివింది గుర్తుండట్లేదు. కాలేజీ పిల్లలు అయితే జుట్టు ఊడిపోతుందని ఇట్లా అన్నమాట. ఎందుకు ఊడిపోతుంది? మంచి ఆహారం తీసుకోకపోవడం వల్ల, నిద్రపోకుండా, మంచినీళ్ళు సరిగ్గా తాగకపోవడం వల్ల. ఈ విషయాన్ని గమనించండి. Thank you అండి.